అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. ఏదైతే నిన్న రాత్రి భారత్ అదేవిధంగా పాకు ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో అక్కడ తొమ్మిది స్థావరాలపై భారత్ దాడి చేయడం జరిగింది. అదేవిధంగా దీన్ని ఆపరేషన్ సింధూర్ అని కూడా ప్రకటించడం జరిగింది. అయితే ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం భారతదేశం ఏదైతే భారత సైన్యం ఏదైతే ఉందో ఈ యొక్క యుద్ధ యుద్ధ వాతావరణం నెలకొన్న సమయం, అదేవిధంగా ఏదైతే మన భారతీయులపై జరిగిన ఈ దాడికి ప్రతిదాడిగా ఈ యొక్క ఏదైతే ఆ ఆపరేషన్ సింధూర్ అని చెప్పి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా పాక్ పౌరుల మీద అదేవిధంగా పాక్ సైన్యం మీద కూడా ఎటువంటి దాడి చేయలేదని కూడా భారత సైన్యం చాలా స్పష్టంగా ప్రపంచ దేశానికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ రాత్రి జరిగిన ఈ సంఘటనపై ఇది ఎవరైతే సంబంధించిన ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేకపోతే మిగతా ప్రపంచ దేశాల యొక్క ఐక్యత కావచ్చు, లేకపోతే ఈ సమస్యల పరిష్కారానికి యుద్ధ సమస్యలకు పరిష్కారం చేసే ఏదైతే ఏవైతే వ్యవస్థలు ఉంటాయో వాటికి కూడా చెప్పడం జరిగింది క్లియర్గా. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే నిన్న ఏదైతే సింధు ఏదైతే ఆపరేషన్ సింధు అని ఏదైతే కార్యక్రమం చేసిందో ఆ కార్యక్రమం సంబంధించిన ఏదైతే ఉగ్రవాదులపై ఉగ్రవాద స్థావరాలపై జరిగిన దాడికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా బయట ప్రపంచానికి భారత సైన్యం చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్ అదేవిధంగా ఏదైతే ఐక్యరాజ్య సమితి కూడా ఈ అంశం మీద చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. భారత్ పాకిస్తాన్ ఏదైతే ఆ అంశం ఏదైతే ఉందో ఈ ఘర్షణ వాతావరణం ఉందో ఇది ప్రపంచ దేశాలు భరించలేవని కూడా ఐక్యరాజ్య సమితి యొక్క ఉపాధ్యక్షులు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్లో ఉన్న ఇజ్రాయెల్ రాయబారి అయినటువంటి భారతదేశంలో ఉన్న ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ రాయబారి అయినటువంటి రోబిన్ హజార్ గారు కూడా రోబిన్ హజార్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏదైతే దాడి చేసి తాము దాక్కుంటామంటే అది చెల్లుబాటు కాదు. అదేవిధంగా ఏదైతే ఆత్మరక్షణ కోసం దాడి చేసే హక్కు భారత్కు ఉంటుంది అని కూడా ఇజ్రాయెల్ రాయబారి అయినటువంటి వ్యక్తి రోబిన్ హజార్, భారతదేశంలో ఉన్న ఇజ్రాయెల్ రాయబారి రోబిన్ హజార్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆత్మరక్షణ కోసం భారత్ దా దాడి చేసే హక్కు భారత్ ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా భారత్లో దాడి చేసి వేరే దగ్గర దాక్కుంటామంటే అది చెల్లుబాటు కాదు అని కూడా రోబిన్ గారు ఇజ్రాయెల్ ఏదైతే రాయబారి ఉన్నారో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఏదైతే ఈ వార్ అంశం ఉందో అదేవిధంగా భారత్ వ్యవహరించిన విధానం చాలా వ్యూహాత్మకంగా, అదేవిధంగా ప్రపంచ దేశాలు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఐక్యరాజ్య సమితి కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా దేశాలు ఏవైతే ఈ ప్రపంచ శాంతిని కావచ్చు, లేకపోతే ప్రపంచ దేశాల మధ్య ఐక్యతను కోరుకునే దేశాలు ఉంటాయి ఆ దేశాలు కూడా భారత్ నిన్న ఏదైతే ఆ ఆపరేషన్ సింధూర్ సంబంధించిన ఏదైతే అంశం ఉందో దానికి జరిగిన సంఘటనలు కూడా ఏదైతే ఉగ్రవాద స్థావరాల మీద తాము దాడి చేయడం జరిగిందని కూడా చాలా స్పష్టంగా చెప్పడం చెప్పడం జరిగింది. కానీ పాకిస్తాన్ పౌరుల మీద కావచ్చు, లేకపోతే పాకిస్తాన్ సైన్యం మీద కావచ్చు, పాకిస్తాన్ సైన్య స్థావరాల మీద కావచ్చు, తాము ఎటువంటి దాడి చేయలేదు కూడా భారత సైన్యం చాలా స్పష్టంగా చెప్పడం కాబట్టి చెప్పడం జరిగింది. అంటే భారత్ చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా అంతర్గతంగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఢిల్లీ, అదేవిధంగా హైదరాబాదు, ఈరోజు ఈరోజు హైదరాబాద్ రెండు మూడు రెండు మూడు రెండు మూడు రోజులు మాక్ డ్రిల్ నిర్వహించే అవకాశం ఉంటుంది. అంటే మాక్ డ్రిల్ ఎందుకు నిర్వహిస్తారంటే ఏదైనా అనుకోని సంఘటనలు ఏదైనా జరిగితే, ఎక్కడైనా బాంబ్ బ్లాస్టింగ్ అలాంటి జరిగితే ప్రజలు ఏ రకంగా వ్యవహరించాలి, అంటే రైల్వే స్టేషన్లో కావచ్చు, లేకపోతే ప్రజలు ఎక్కువగా ఉండే పరిసర ప్రాంతాలు ఏ రకంగా వ్యవహరించాలి అనేది విషయాన్ని మాక్ డ్రిల్గా నిర్వహిస్తారు. ఇది హైదరాబాద్లో నేను రెండు రోజులు ఢిల్లీలో నిర్వహించడం జరిగింది. ఈ రెండు మూడు రోజులు హైదరాబాద్ నిర్వహిస్తారు. తర్వాత విశాఖపట్నంలో కూడా నిర్వహించే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా భారతదేశంలో రెండు వందల యాభై యొక్క ఏవైతే రెండు వందల యాభై స్థానాలని ఆ ప్లేసుల్ని సెలెక్ట్ చేయడం జరిగింది భారత ఆర్మీ. ఈ యొక్క అన్ని ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా భారత్ మాక్ డ్రిల్ నిర్వహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుందని కూడా, అంటే యుద్ధ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది అన్న భావన అయితే మాత్రం ఖచ్చితంగా ఈ సంఘటన చూస్తే మాత్రం ఖచ్చితంగా అంతర్గా అంటే యుద్ధం జరిగే అవకాశాలు ఉన్నాయని మనం భావించుకోవచ్చు. కానీ ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మాత్రం ఐక్యరాజ్య సమితి కావచ్చు, అదేవిధంగా ఇజ్రాయెల్ కావచ్చు, ఇతర దేశాలు కూడా భారత్కి సంపూర్ణ మద్దతు ఇచ్చారు. ఎందుకంటే భారత్ ఏ రోజు కూడా దాడికి ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. తనకి దాడి జరిగిన తర్వాతే ప్రతిదాడిగా భారత్ చేస్తుంది చేసింది తప్ప ఏ రోజు కూడా పాక్పై దాడి చేయలేదు. ఈ ఏదైతే ఏదైతే అంశం ఉందో ఆపరేషన్ సింధూర్ కూడా మాపై జరిగిన దాడికి ప్రతిదాడిగా మేము చేసాము కూడా చాలా స్పష్టం చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధుకు సంబంధించిన అంశం కూడా ప్రపంచ దేశానికి భారత్ చెప్పడం కూడా చాలా గొప్ప విషయంగా మనం భావించవచ్చు. ఏదైతే యుద్ధంలో ధర్మ యుద్ధం అని ఏదైతే అంటారో, ధర్మ యుద్ధం అని ఏదైతే అంశం ఉంటారో ఆ రకంగా భారత్ వ్యవహరిస్తుందని కూడా ప్రపంచ దేశాలు గుర్తించే అవకాశం ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల నుంచి కూడా ఖచ్చితంగా భారత్కు మద్దతు, సంపూర్ణ మద్దతు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా భారత ఆర్మీకి కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.